Hi friends, welcome to my channel. ఇంతకుముందు అర్జునుడు ద్రుపద మహారాజును బంధించి గురుదక్షిణగా ద్రోణాచార్యుల వారి దగ్గరికి తీసుకువస్తాడు కదా. అప్పుడు ద్రోణాచార్యుల వారు ప్రతిఫలముగా అర్జునుడికి మరికొన్ని విద్యలను నేర్పిస్తాడు. ఆ తర్వాత కథలోనికి ముందుకు వెళ్ళేటప్పుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కురుకుమారులందరూ కూడా పెద్దవాళ్ళు అయ్యారు కదా. అంతకు ముందు వరకు కూడా భీష్ముడే రాజ్య వ్యవహారాలన్నింటినీ కూడా చక్కబడుతున్నాడు. అప్పటికే భీష్ముని వయసు 700కు పైమాటే. ఆయన ఇచ్చ మరణాన్ని తండ్రి దగ్గర వరంగా పొందాడు కాబట్టి కురువంశం కోసం అవిశ్రాంతంగా కృషి చేసిన కర్మయోగిగా ఉంటాడు భీష్ముడు. ఆయనకు ఎదురు మాట్లాడటం కానీ ఎదురు నిల్చోవటం కానీ ఎవరికీ సాధ్యం కాని పని. ఒకనాడు భీష్ముడు ధృతరాష్ట్రంతో ఆలోచించి పాండురాజుకు పెద్ద కొడుకైన యుధిష్ఠిరుణ్ణి యువరాజు చేయాలని నిశ్చయించుకుంటాడు. విదురుడు దీనికి చాలా సంతోషం వ్యక్తం చేస్తాడు. విధి లేక ధృతరాష్ట్రుడు కూడా అంగీకరిస్తాడు. ధృతరాష్ట్రునికి దుర్యోధనుని మాత్రమే రాజును చేయాలని ఉంటుంది. కానీ భీష్ముని ముందు మనసు విప్పగల ధైర్యం లేదు. అందుకే అంగీకరిస్తాడు. మంత్రి సామంతులు కూడా భీష్ముని అభిమతానికే మద్దతు ఇవ్వడంతో ధృతరాష్ట్రుడు కూడా సరే అని అనవలసి వస్తుంది. యుధిష్ఠిరుని యువరాజు కావడానికి దుర్యోధనుడు మాత్రం అంగీకరించడు. తండ్రితోనూ భీష్మునితోనూ అంతఃపురంలో వాగ్వాదానికి దిగుతాడు దుర్యోధనుడు. పితామహ, శాస్త్ర నిర్ణయంలో కానీ న్యాయ రక్షణలో కానీ నిన్ను మించిన వాడు లోకంలో లేడని అందరూ అంటూ ఉంటారు. కానీ పితామహ, మా విషయంలో మాత్రం నీకు కనికరం లేదు. న్యాయంగా పాండురాజు కంటే పెద్దవాడైన మా తండ్రి ధృతరాష్ట్రుడు ఈ రాజ్యానికి రాజు కావాల్సి ఉండగా గుడ్డివాడు కావడం వల్ల పాండురాజుకి రాజ్య అధికారాన్ని అప్పగించారు. మరి మా తండ్రి అంధుడే కానీ నేను అంధుణ్ణి కాదు కదా. తాత, న్యాయం ప్రకారం ధృతరాష్ట్రుడు పెద్ద కొడుకైనా నాకు మాత్రమే రాజ్యాధికారం దక్కాలి. ఇదే న్యాయం. ధర్మరాజు యువరాజు కావడానికి వీలు లేదు. దీనికి మేము నూరుగురు సోదరులము కూడా అంగీకరించం అని తెగవేసి చెప్తాడు దుర్యోధనుడు. దానికి సమాధానంగా భీష్ముడు, దుర్యోధన, రాజ్యం ఎవరికి దక్కాలి అని నేనెప్పుడూ కూడా ఆలోచించలేదు. రాజ్యం ఎవరి చేతుల్లో ఉంటే ప్రజలు క్షేమంగా ఉంటారని మాత్రమే ఆలోచించాను. ఈ హస్తినాపుర సామ్రాజ్య రక్షణ, కురువంశ శ్రేయస్సు మాత్రమే నాకు ముఖ్యం. ధర్మరాజు రాజ్యసింహాసనానికి తగినవాడని మంత్రి సామంతులు కూడా అభిప్రాయపడ్డారు కదా. ప్రజల యొక్క అభిమతాన్ని మన్నించటమే మనందరికీ శ్రేయస్సు. స్వార్థపూరితమైన నీ ఆలోచనలన్నిటికీ కూడా స్వస్తి చెప్పి ధర్మరాజుకు సహకరించు అని చెప్పి దుర్యోధనుడిని మందలిస్తాడు భీష్ముడు.
ధృతరాష్ట్రుడు కూడా విధిలేక మౌనంగా ఉంటాడు. పితామహుణ్ణి ఎదిరించి మాట్లాడగల దమ్ము అప్పటి వరకు దుర్యోధనునికి లేదు, ధృతరాష్ట్రునికి లేదు. భీష్ముడు లేకపోతే హస్తినాపురమే లేదని అందరికీ తెలిసిన విషయమే. ఏం చేయాలో పాలిపోలేదు దుర్యోధనుడికి. ప్రస్తుతానికి మౌనమే శరణ్యం అనుకుంటాడు. ఈ సందర్భంలో ఇంకొక వ్యక్తి గురించి కూడా తెలుసుకోవాలండి. గాంధారి గర్భం దాల్చి 2 ఏళ్ళు గడిచినా సంతానం కలగకపోవడంతో ధృతరాష్ట్రుడి యొక్క కోపం తారాస్థాయికి చేరుకుంటుంది. ఆ సమయంలో గాంధారి దాసి అయిన సుఖదను తల్లిని చేస్తాడు. సుఖద ద్వారా యుయుత్సుని పుత్రుడిగా పొందుతాడు. యుయుత్సుడు దుర్యోధనుడు ఒకే రోజు జన్మిస్తారు. మిగతా కౌరవులు దుస్సుల కన్నా ముందే జన్మిస్తాడు. యుయుత్సుడు ధర్మనిరతుడు. ఒకసారి విషపనీటి ప్రయోగం నుంచి భీమును కూడా కాపాడుతాడు. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.